అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చి మరమరాలు లేదా బొంగులు అంటామండి మేము. వీటితో లడ్డు ఎలాగో తెలియజేస్తాను. దీనికోసం ముందుగా నేను బెల్లాన్ని 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది కస్తూరి బెల్లం అనమాట. ఇది 200 గ్రామ్స్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి స్టవ్ పై పెట్టుకోవాలండి. వాటర్ యాడ్ చేసేది వీడియో షూట్ చేయలేకపోయానండి. అది కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత మనకు కరగ తీసుకోవాలన్నమాట. అందులో కొన్ని రాళ్ళు ఉంటాయేమో చూసుకోవాలి. కొంచెం కరగగానే వడగట్టుకోవాలి. కానీ కస్తూరి బెల్లంలో ఎప్పుడు నలకలు కానీ ఏమీ ఉండట్లేదండి. అదే నేను వేరే బెల్లం తెచ్చినప్పుడు చెత్త బాగుండేది అనమాట, రాళ్ళు ఉండే అంత ఉండేది. కానీ ఇది మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పాకం రావాలన్నమాట. ఈలోపు నేను ఈ మరమరాలని 5 గ్లాసులు తీసుకున్నానండి. లేకపోతే కేజీ డబ్బా అనమాట. అన్ని 5 గ్లాసులకు 200 గ్రామ్స్ బెల్లం సరిపోతుందండి. అయితే ఇది అదే పాకం ఎలా రావాలి అంటే చూడండి, 2 టైప్స్గా వేస్తాను. ఫస్ట్ కొంచెం ఇలా వేసామనుకోండి, అలా లూజ్గా ఉంటే రానట్టు అనమాట. మనం వాటర్లో వేసినప్పుడు ఉండగా రావాలి బయటికి తీయడానికి. మనకు అలా ముద్ద చేస్తే బయటకు వచ్చినప్పుడు పాకం వచ్చినట్టు అనమాట. అంటే దీనికి ముదురు పాకం రావాలి. అప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ మరమరాలని యాడ్ చేసేయాలి. దాంట్లోకి పోసి నిదానంగా కలుపుకోవాలండి. సైడ్స్ అటు ఎడ్జ్లలో ఏమీ లేకుండా నిదానంగా మొత్తం, అంటే ప్రతి మరమరాలకు ఆ బెల్లం పట్టే విధంగా, పాకం పట్టే విధంగా మొత్తం కలుపుకున్న తర్వాతనే కింద పెట్టుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం అలా 1 మినిట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు కిందికి దించుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు కట్టుకోవాలి. అదే ఎలా అంటే ఇప్పుడు మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అయితే అలానే పట్టుకున్నాం అనుకోండి చేతిలోకి అంటుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక వాటర్ తీసుకొని చెయ్యి తడి మాత్రమే చేసుకోవాలండి. అలానే ఎక్కువ వాటర్ వెళ్ళేటట్టు ఉండొద్దు. ఓన్లీ తడి చేసుకొని మనం కొంత కొంత పట్టుకొని ఇలా టర్న్ చేస్తూ ఉన్నాం అనుకోండి సర్కిల్ మాదిరిగా, అప్పుడు ఉండ వస్తుందన్నమాట. అలానే గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఓన్లీ టచ్ చేస్తూ ఉండాలి. అలా లడ్డూలు తయారవుతాయి అన్నమాట. దీనికోసం మాత్రం మరమరాలని బాగా కరకరలాడుతున్నవే తీసుకోవాలండి. మెత్తగా ఉన్నవి వీటికి టేస్ట్ బాగుండవు అన్నమాట. మనం షాప్ నుండి తేగానే చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది ఇలా అయితే. ఇవి 1 మంత్ వరకు ఉంటాయండి. టైట్ కంటైనర్లో పెట్టామనుకోండి చాలా బాగుంటాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనకు లాస్ట్ మిగిలిపోతుంది చూడండి, అది గట్టిగా అయిపోతుంది. అంటే మనకు ముద్ద చేయడానికి వీలు కాదు. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకున్నాం అనుకోండి, 1 మినిట్లో ఆ హీట్ కాగానే లో ఫ్లేమ్లో అదంతా ఆ కళాయి నుండి బయటకు వచ్చేస్తుంది. అట్లా అనమాట. ఎప్పుడైనా ఇలా జరిగినప్పుడు కొంచెం వేడి చేయగానే వచ్చేస్తుంది. లాస్ట్ వరకు కూడా మనం లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. మళ్ళీ సేమ్ యాజ్ it ఈజ్గా చేయి తడి చేసుకొని మిగిలిన వాటిని అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
ఈ మధ్యకాలంలో ఈ రెసిపీని చాలా వరకు మర్చిపోయారండి. కానీ ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి చాలా మంచిది, అందరికీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇది పాతకాలం నాటి వంటకం అండి. ఇది అందరూ చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడు మేము పావలా పెట్టి కొనుక్కునేదన్నమాట. పావలా అంటే 25 పైస్ అలా అనమాట. చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.